E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్ పరిధిలో ఉన్నటువంటి కదిరి కుమ్మరాలపల్లి నియర్ కదిరికొండ దగ్గర ఉన్నామండి. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారు స్వయంభూగా వెలిసినటువంటి ఖాద్రి క్షేత్రం, భక్త ప్రహ్లాద సమేత లక్ష్మీనరసింహస్వామి, మరి హిరణ్య సంహార లక్ష్మీనరసింహస్వామి. ఇక్కడ అమృతవల్లి తయారు గారు, అలాగే స్వామివారు మనకి భక్త ప్రహ్లాద సమేత యావత్ ఈ భూమండలంలో ఎక్కడ లేనటువంటి కని విని ఎరగని రీతిలో స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలిసినటువంటిది. మరి ఈ భూమండలంలో ఎక్కడ లేదని చెప్తారు వేద పండితులు. మరి దాంట్లో భాగంగా స్వామివారి యొక్క ఈ అంగరంగ వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా దాదాపు 15 రోజులు ఎక్కడ లేని విధంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మరి స్వామివారి కొన్ని ఉత్సవాలు కూడా జరుగుతాయి. దాంట్లో మరి ముఖ్యంగా మకర సంక్రాంతికి, మరి మకర సంక్రాంతి కనుమ రోజు స్వామివారు సాక్షాత్తు స్వామి మహావిష్ణు స్వరూపం ఉత్సవమూర్తి స్వామివారు ఇక్కడ మన ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నుండి మరి ఖాద్రికొండ అంటే కదిరికొండ అంటారు కదిరిలో అంతా కూడా. ఈ కదిరికొండ అంటే కా అంటే స్వామివారు శ్రీ మహావిష్ణు స్వరూపం, స్వామివారి పాదం. మరి ద్రి అంటే ఆద్రి, స్వామి కాద్రి అనేటువంటి క్షేత్రానికి ఆ పేరు వచ్చిందని చెప్తారు పెద్దలంతా కూడా. మరి దాంట్లో భాగంగా స్వామివారి యొక్క కైంకర్యాలు, స్వామివారి యొక్క ఉత్సవం అనేటువంటిది అంగరంగ వైభవంగా జరుగుతుంది. స్వామివారిని మరి ముఖ్యంగా మనకి అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా మోత అనేటువంటిది ఉంటుందో ఆ మోత ఆ యొక్క ఆనవాయితీని ఇక్కడ స్వామివారిని అక్కడ మన కాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నుండి మరి వీటి వరకు కూడా స్వామివారిని మోతతో తీసుకొస్తారు. మరి కాద్రి కొండలో స్వామివారిని కూర్చోబెట్టి ఇక్కడ ధూపదీప నైవేద్యాలంతా స్వామివారికి సమర్పించిన తర్వాత మరి ఇక్కడ నుండి మరి లగమ్మ కొండ అనేటువంటిది ఒకటి ఉంది. మరి అడవి ప్రాంతంలో వెళ్తారు. మరి అక్కడ అయిపోతూనే స్వామివారి అక్కడ కూడా ఆస్థానం అయిపోతూనే మరి కుమరవాన్లపల్లి మరి ఇట్లా కొన్ని కొన్ని ఆస్థానాలు అయిపోతూనే స్వామివారు మరి పాలపొంగుల మండపం అనేటువంటిది ఇది వరకు మనం చూసాం. పాలపొంగుల మండపము, పాలపొంగులు అక్కడ పాలపొంగుల మండపంలో స్వామివారి ఆస్థానమే అక్కడ కూడా నైవేద్యం సమర్పించిన తర్వాత మరి ఆటి నుండి స్వామివారు ఏదైతే పారువేట మహోత్సవం ఉందో పారువేట మహోత్సవ మండపానికి స్వామివారు చేరుకుంటారు. మరి దాంట్లో భాగంగా ఇక్కడ మనం ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఉన్నటువంటిది శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి మహావిష్ణు స్వరూప స్వామివారు ఆసీనులైనటువంటి ఏడాదికి ఒక్కసారి వచ్చేటువంటి ఈ యొక్క మకర సంక్రాంతికి సంక్రాంతి పండగ పర్వదినోత్సవం సందర్భంగా స్వామివారు మరి ధనుర్మాసం అనేటువంటిది కూడా ఒకటి ప్రారంభమవుతాయి ఒక నెల మునుపు. ఈ 30 రోజులు ధనుర్మాసం కూడా ఉభయదారులచే స్వామివారి యొక్కకి ఆ నైవేద్యము వగేరా వగేరా జరుగుతాయి. మరి ఉదయం 3 గంటల నుండి స్వామివారికి ప్రతి ఒక్క సంరక్షణ స్వామివారి యొక్క ఏవైతే స్వామి కైంకర్యాలు ఉన్నాయో ఆ కైంకర్యాలు జరుగుతాయి. మరి దాంట్లో భాగంగా స్వామివారు ఈ యొక్క ధనుర్మాసం ముగింపుకుని మరి ఈరోజు మకర సంక్రాంతి పండుగ తర్వాత వచ్చేటువంటి కనుమ రోజు స్వామివారు ప్రతి ఏటా కూడా కొన్ని తరాలుగా స్వామివారు ఇక్కడికి వచ్చేటువంటి ఆనవాయితీ ఉంది. దాంట్లో భాగంగా స్వామివారిని దర్శించుకోవడానికి, శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తాదులంతా కూడా ఇక్కడికి విచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకొని వెళ్ళేటువంటి ఆనవాయితీ అనేటువంటిది ఉంది. దానిలో భాగంగానే ఇప్పుడు మనం చూస్తున్న స్వామివారిని ఆస్థానం మండపం ఏదైతే ఉందో, ఆస్థానం ఏదైతే ఉందో, స్వామివారి ఉన్నటువంటి ఆస్థానంలో స్వామివారు సేవ అనేటువంటిది జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంకి సంబంధించి స్వామివారు. స్వామి.
ఓం శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం येन సూత్రితం తస్మై సమస్త వేదార్థ విదే విఖనసే నమః. ఈ దినం స్వామివారు శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఖాద్రి క్షేత్రంలో ఉండేటువంటి నరసింహస్వామి వసంతవల్లభుడు ఉత్సవమూర్తుల వారు బయటికి విచ్చేసి కనుమ రోజు, కనుమ పండుగ రోజున స్వామివారికి పార్వేట ఉత్సవం అని చెప్పి స్వామివారు బయటకు విచ్చేసి తదనంతరం ఆస్థాన పూజలు అయ్యి స్వామివారు లగువమ్మ గుట్టకు చేరుకొని అక్కడ స్వామివారి యొక్క ఆస్థాన పూజ కార్యక్రమం అయ్యి తదనంతరం స్వామివారి యొక్క శ్రీ ఖాద్రి అనేటువంటి కొండపైన కూర్చొని స్వామివారు స్వేద తీరిన దానివల్ల ఈ యొక్క క్షేత్రానికి, ఈ యొక్క కొండ క్షేత్రానికి వచ్చి స్వామివారు స్వేద తీరుతున్నట్టుగా స్వామివారు ఇక్కడ అదే మాదిరిగానే ప్రతి ఆనవాయితీ, ప్రతి పండుగ నాడు ఆనవాయితీ మనకేమిరా అంటే ప్రతి కనుమ నాడు ఈ యొక్క క్షేత్రానికి విచ్చేయడము, స్వామివారు ఇక్కడికి వచ్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్నట్టుగా ఈ యొక్క క్షేత్రానికి విచ్చేసి స్వామివారు స్వేద తీరి తదనంతరం స్వామివారు శ్రీ వసంత వల్లభరాయ స్వామివారు మన పులి పార్వేట ఉత్సవం అని చెప్పేటువంటి ఈ పార్వేట ఉత్సవాన్ని తదనంతరం ఈ యొక్క క్షేత్రం తర్వాత నుంచి పాలు పొంగిచ్చేటువంటి కార్యక్రమం మండపానికి వెళ్ళి స్వామివారి యొక్క క్షేత్రంలో ఉండేటువంటి భక్తాదులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క దీన్నంతా కూడా తీసుకొని పాలును అంటే క్షీరాన్ని భగవంతుడికి నైవేద్యం సమర్పణ చేసి అక్కడ స్వామివారికి అనంతరం ఆస్థానం జరిగి స్వామివారికి మహానైవేద్యం జరిగి తదనంతరం స్వామివారి యొక్క పులిపేరువాట పార్వేట మండపానికి వెళ్ళిన తదనంతరం స్వామివారు అశ్వవాహనం ఎక్కి ఆలయానికి చేరుట, అక్కడ స్వామివారి చోర సంవాదం జరుగుట, జరిగిన తదనంతరం స్వామివారికి నైవేద్యం, ఆ తదనంతరం స్వామివారికి బలిహరణం, తదనంతరం స్వామివారికి ఆలయం మూయబడుతుంది. ఇది స్వామివారి యొక్క చరిత్ర. ఇవాల్టి కనుమ రోజు జరిగేటువంటి పండుగ నాడు దిగ్విజయంగా ప్రతి ఒక్క భక్తులు వచ్చి, సకల దేవతలు, సకల భక్తాదులందరూ కూడా వచ్చి ఈ యొక్క క్షేత్రానికి విచ్చేయడము, అందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకొని స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా సవినయంగా కోరుచున్నాము. జై లక్ష్మీ నృసింహ.
స్వామి ఉంటే
2.5 నిమిషం ఇచ్చారు కొద్దిగా.